వంట చేయను.
చెయ్యొద్దు, మాడి సావండి.
అందుకని మా ఇంట్లో తినేద్దామని వచ్చావా?
వచ్చేస్తే మాత్రం నువ్వేమైనా పెట్టేస్తావా?
అదే కదా.
దానికి ఓ ప్లాన్ వేసా, అది నీకు కూడా యూజ్ అవుద్దని చెప్దామని వచ్చా.
ఏం ప్లాను?
మన ప్రవీణ్ గడు ఉన్నాడు కదా, వాళ్ళ ఆవిడ మటన్ కర్రీ సితక్ కొట్టారు. ఇంకా మన రాహుల్ గడ వైఫ్ చేపల పులుసు ఎట్టిందంటే ముళ్ళు కూడా మింగేస్తాం. ఇంకా మన రాఘవ్ గడ వాళ్ళ ఆవిడ పీతల పులుసు పిచ్చెక్కించేద్దాం. ఎలాగ మన సుమన్ గాడు, సతీష్ గాడు, నందుగాడు వెజ్ బ్యాచ్.
అయితే
ఈ ఆడవాళ్ళలో గొప్ప గుణం ఉందిరా, మీ వంట బీభత్సం, మీ చేతిలో ఏదో మహిమ ఉందమ్మా. ఆ చేతులకి మా రెండు చేతులు అయితే దండం పెట్టచ్చు తెలుసా. ఎప్పుడో మా అమ్మ చిన్నప్పుడు వండినప్పుడు తిన్నా ఇంత అద్భుతంగా, మళ్ళీ ఆ రుచి నీ చేతిలోనే ఉందమ్మా. మా ఆవిడ చచ్చి చెడి కింద మీద పడి వండితే వంకాయ టెంకాయ taste, chicken curry meal maker taste వస్తుందమ్మా అని పొగిడేవనుకో, ముందు నిజమని నమ్మేస్తారు. అంతే, తెగ సంబరపడిపోయి ఏదో అన్నయ్య నా చేతనైంది నేను చేశాను, ఎప్పుడైనా కావాలంటే అడగండి వండిస్తా అంటారు. మనం ఆగుతాం ఏంటి, వెంటనే అడిగేస్తాం, వెంటనే వండేసి బాక్సుల్లో పెట్టిచ్చేస్తారు. ఇదే స్కీము మన ఫ్రెండ్స్ అందరిలోనే వాడేమనుకో ఈజీగా వన్ మంత్ గడిచిపోద్ది.
అమ్మని ఎంత ప్లాన్ వేసావురా, కానీ ఎక్కడో కొట్టేస్తుందిరా.
ఎక్కడ
కొద్ది పొగిడితేనే క్యారేజీలు క్యారేజీలు కట్టేసే వాళ్ళు ఉంటారు ఈ రోజుల్లో, అది ఈ రేట్లకి.
ఉంటారా? టాలెంట్ లేకపోతే టాలెంట్ ఉందని పొగిడితే పడిపోయి ఆడవాళ్ళు పది మందిలో తొమ్మిది మంది ఉంటారు. అదే ఇంకొంచెం ముందుకెళ్ళి మా రాహుల్ గడ అలా ఆవిడ ఉంటే అస్సలు తినలేము తెలుసమ్మా. ఇంకా మా ప్రవీణ్ గడ అలా ఆవిడ వంట అయితే వాంతులు వచ్చేస్తాయి అన్నామనుకో, కొంచెం చట్నీ ఫ్రై కూడా ఎక్స్ట్రా కట్టించేస్తారు.
నోరు మీరా, నువ్వు నాలుగు మాటలు చెప్తే క్యారేజీలు క్యారేజీలు వండిచ్చేస్తారంట.
ఇదిగోండి అన్నయ్య గారు చికెన్ కర్రీ.
ఆ తింగరది మీ ఆవిడే.
యావండి, అన్నయ్య గారు ఇంతకు ముందే నాకు కాల్ చేసి నేను చేసిన చికెన్ కర్రీ కోసం ఎంత పొగిడారో తెలుసా? మీరు ఉన్నారు ఎప్పుడు తినడమే. అన్నయ్య, మీకు ఈసారి నుంచి ఎప్పుడు తినాలనిపించినా ఒక్క మెసేజ్ పెట్టండి చాలు. మీరు ఈసారి నుంచి ఇంత దూరం రాకండే నేనే మీకు పార్సల్ పంపించేస్తా.
నువ్వు మదర్ తెరేసా మరో రూపానివే, కాశీ అన్నపూర్ణకే కజిన్ సిస్టర్ అమ్మా. నువ్వు చాలా లక్కీ బావా. ఇల్లొత్తనే ఇల్లు సిటీలోకి మార్చేసుకోరు అదవా.
యావండి, మీ ఫ్రెండ్ ప్రవీణ్ ఉన్నాడు కదా, వాళ్ళ ఆవిడ వంట చేస్తే వాంతులు వచ్చేస్తాయంటండి. పాపం అన్నయ్య వాళ్ళ ఆవిడ కూడా వంట చేస్తే రూపురేఖలే ఉండవంటండి.
ఇంకా ఆపే,
ఏమైందండి? నన్ను ఎవరైనా పొగిడితే అస్సలు తట్టుకోలేరే. తినండి.
పొగిడితే మొత్తం ముంచేస్తావే.
సొంత పెళ్ళం వంట తిని తిని సిరాకు వచ్చేసింది. ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, పూరి తినాలంటే ఆలు కర్రీ కావాలి, కడుపు నిండా తినాలంటే దీని వంట మానేయాలి. హాఫ్ హాఫ్ అంట, హాఫ్ హాఫ్ ఏదో హాఫ్ బ్రెయిన్ వేసుకుని. ఏదేమైనా మా పొట్ట సుబ్బారాగడి వైఫ్ చికెన్ చించేసింది. అవును మీరేం తింటున్నారు? పప్పు సాంబారా?
అక్క
మరీ ఎదవల్ని చేసేస్తున్నాడు కదా.
This is chicken piece.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
బావా చికెన్.
ఆ. ఉమ్. మీకు మీరే మాకు మేమే, మీకు మీరే మాకు మేమే.